ఈడీ దాడుల్లో పెద్ద అవినీతి చేపే చిక్కింది. హైదరాబాద్లో వైఎస్ రెడ్డి అనే అధికారి ఇంట్లో సోదాలు చేస్తే అధికారులకు మైండ్ బ్లాక్ అయింది. ఏకంగా తొమ్మిది కోట్ల రూపాయల నోట్ల కట్టలు గుట్టలు వినిపించ కనిపించాయి. అంతేనా, మరో ఇరవై మూడు కోట్ల రూపాయల విలువైన బంగారు నగల పెట్టెలు పెట్టెలుగా కనిపించాయి. ఇంతకీ ఎవరి వైఎస్ రెడ్డి, ఇతను ఏం చేస్తూ ఉంటాడు అనుకుంటున్నారా? హైదరాబాద్కు చెందిన వైఎస్ రెడ్డి ముంబైలో టౌన్ ప్లానింగ్ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అయితే బిల్డర్లతో కుమ్మక్కై ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నలభై ఒక్క భవనాలకు ఆయన అనధికారికంగా అనుమతులు ఇచ్చేశాడు. ఇంకో తొమ్మిది భవనాలైతే హాఫ్ సెంచరీ కొట్టేవాడు. ఇంతలో వైఎస్ రెడ్డి భాగోతం బయటపడింది. ఈడీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఏకకాలంలో ముంబై, హైదరాబాద్తో పాటు పన్నెండు చోట్ల ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సోదాల్లో అవినీతి అధికారి పోగేసుకున్నదంతా బయటపడింది. తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా నగదు, ఇరవై మూడు కోట్ల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలను సీజ్ చేశారు అధికారులు. వీటితో పాటు కోట్ల రూపాయల విలువైన డాక్యుమెంట్లను కూడా అధికారులు గుర్తించారు. పవర్ ఉన్నప్పుడే నోట్ల గుట్టలు పేర్చాలనుకున్నాడు వైఎస్ రెడ్డి. కానీ ఇప్పుడు జైలు ఊచలు కౌంటింగ్ చేస్తున్నాడు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. Sunil.
Mumbai town planning deputy director Y S Reddy నివాసంలో ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఇక ఈడీ అధికారుల సోదాల్లో కళ్ళు బైర్లు కమ్మే విధంగా అటు వైఎస్ రెడ్డి నివాసంలో భారీ ఎత్తున నగలు, వజ్రాలతో పాటు మరోవైపు భారీ ఎత్తున నగదును కూడా ఈడీ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా బాసాహి విరార్ విరార్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి స్కామ్ కేసులో ఈడీ అధికారులు ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకోవడం జరిగింది. దీనికి ఇందులో కీలక సూత్రధారిగా ఉన్నటువంటి Mumbai town planning deputy director గా పనిచేస్తున్నటువంటి వైఎస్ రెడ్డి కీలక పాత్ర పోషించడానికి కూడా ఈడీ అధికారులు గుర్తించారు. ఇందులో భాగంగానే ఈ రోజు ఏకకాలంలో దేశవ్యాప్తంగా పదమూడు చోట్ల ఈడీ అధికారులు సోదాలు చేశారు. అందులో ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి వైఎస్ రెడ్డి నివాసంతో పాటు తన కుటుంబ సభ్యులు, బంధువుల నివాసాల్లో కూడా ఈడీ అధికారులు సోదాలు చేసి దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల నగదుతో పాటు ఇరవై మూడు కోట్ల విలువైనటువంటి బంగారపు ఆభరణాలు కూడా ఈడీ అధికారులు గుర్తించడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి ముంబైలో టౌన్ ప్లానింగ్ డిప్యూటీ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. అక్రమ నిర్మాణాలకు పెద్ద ఎత్తున వైఎస్ రెడ్డి అనుమతులు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా వైఎస్ రెడ్డిపై అనేకంగా ఆరోపణలు కూడా వినపడ్డాయి. బిల్డర్ల నుంచి మరోవైపు అక్కడ ఉన్నటువంటి చాలా మంది వ్యక్తుల దగ్గర నుంచి కూడా కోట్ల రూపాయలు లంచాలు తీసుకొని దాదాపు వేల కోట్ల రూపాయలు వెనుక వేస్తున్నట్లు కూడా ఈడీ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. కొంతమందిపై ఇప్పటికే ఈడీ అధికారులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఫార్టీ వన్ నలభై ఒక్క అక్రమ నిర్మాణాలు మొత్తం కూడా భవనాలు నిర్మాణాలకు అనుమతి ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది.
Sunil
ప్రస్తుతం అయితే దీనిపై ఈడీ అధికారులు ఈ రోజు పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించారు. ప్రస్తుతం కేసు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. వైఎస్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఇంకా వీరికి సహకరించిన వ్యక్తులకు సంబంధించిన వివరాలపై కూడా పూర్తిగా ఈడీ అధికారులు అయితే కూపీ లాగుతున్నారు.
okay right Sunil.
సంధ్య.